హాయ్, ఈరోజు మనం ఒక చాలా పెద్ద విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఒకవైపు ప్రపంచంలోనే అతిపెద్ద టెక్ కంపెనీ యాపిల్, మరోవైపు భారత ప్రభుత్వం. వీరిద్దరి మధ్య జరుగుతున్న ముప్పై ఎనిమిది బిలియన్ డాలర్ల పోరాటం వెనక ఉన్న అసలు కథేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. అవును, మీరు విన్నది కరెక్టే, ముప్పై ఎనిమిది బిలియన్ డాలర్లు. అసలు ఒక యాప్ స్టోర్కి సంబంధించిన వివాదం ఇంత పెద్ద ఆర్థిక సంక్షోభంగా ఎలా మారింది? ఈ ప్రశ్నతోనే మన విశ్లేషణ మొదలు పెడదాం, ఎందుకంటే ఈ కథలో చాలా మలుపులున్నాయి. ఈ నెంబర్ మరోసారి చూడండి, తల తిరిగిపోతుంది కదూ. ఇది యాపిల్ కట్టాల్సి రావచ్చు అని అంచనా వేస్తున్న గరిష్ట జరిమానా. సరే, ఇంతకీ యాప్ కమిషన్ల మీద మొదలైన ఒక చిన్న గొడవ ఇంత పెద్ద ఆర్థిక సమస్యగా ఎలా మారిందో ఇప్పుడు లోతుగా చూద్దాం. అయితే ఈ భారీ జరిమానా వెనక ఉన్న కథ మనకు అర్థం కావాలంటే ముందుగా మనం సమస్య మూలంలోకి వెళ్ళాలి. అదేంటంటే యాపిల్ యాప్ స్టోర్ యొక్క వాల్డ్ గార్డెన్ పాలసీ. సింపుల్గా చెప్పాలంటే ఇది యాపిల్ క్రియేట్ చేసిన ఒక క్లోజ్డ్ వరల్డ్ అనమాట. అంతా వాళ్ల కంట్రోల్లోనే ఉంటుంది. ఇక్కడే అసలు సమస్య అంతా ఉంది. చూడండి, డెవలపర్స్ వాళ్ల యాప్స్లో ఏదైనా అమ్మాలంటే ఖచ్చితంగా యాపిల్ పేమెంట్ సిస్టమ్ వాడాలి. దానికి గాను యాపిల్ ఏకంగా ముప్పై శాతం కమిషన్ తీసుకుంటుంది. దీన్నే అందరూ యాపిల్ ట్యాక్స్ అంటున్నారు. అంతేకాదు, బయట తక్కువ ధరకే పేమెంట్ ఆప్షన్స్ ఉన్నాయని యూజర్లకు చెప్పడానికి కూడా వీల్లేదు. ఇక ఐఓఎస్ యూజర్లకు యాప్స్ ఇవ్వాలంటే యాప్ స్టోర్ తప్ప వేరే దారే లేదు. సహజంగానే యాపిల్ యొక్క ఈ రూల్స్ మీద చాలా కంప్లైంట్స్ వచ్చాయి. అప్పుడే సీన్లోకి ఎంట్రీ ఇచ్చింది మన కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా, షార్ట్కట్లో CCI. ఇక్కడ నుంచే కథ మొత్తం టర్న్ తీసుకుంది. ఇక్కడ మనం ఒక ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఒక కంపెనీ మార్కెట్లో చాలా పెద్దదిగా, పవర్ఫుల్గా ఉండటం అది నేరం కాదు. కానీ ఆ పవర్ని ఉపయోగించి వేరే వాళ్లను ఎదగకుండా అడ్డుకోవటం, కస్టమర్లను ఇబ్బంది పెట్టటం అదే నేరం. CCI దర్యాప్తుకు ఇదే బేస్ అన్నమాట. CCI వాళ్ల ఎంక్వైరీలో ఏం తేలిందో చూడండి. యాపిల్ దాదాపు ప్రతి రూల్ని బ్రేక్ చేసిందని తేల్చారు. ఆ థర్టీ పర్సెంట్ కమిషన్ అన్యాయమన్నారు. వేరే యాప్ స్టోర్లను, పేమెంట్ సిస్టమ్స్ని రానివ్వకుండా మార్కెట్ యాక్సెస్ని అడ్డుకుంటున్నారని అన్నారు. సింపుల్గా చెప్పాలంటే యాపిల్ తన పవర్ని తప్పుగా వాడుతోందని CCI గట్టిగా నిర్ధారించింది. ఇప్పుడు కథలో అస్సలైన అతిపెద్ద ట్విస్ట్ వచ్చింది. అదేంటంటే భారత ప్రభుత్వం కాంపిటీషన్ చట్టంలో ఒక పెద్ద మార్పు తీసుకురావడం. ఈ ఒక్క మార్పుతో యాపిల్కున్న రిస్క్ ఒక్కసారిగా కొన్ని వందల రెట్లు పెరిగిపోయింది. ఈ కొత్త రూల్ని అర్థం చేసుకోవడానికి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చూద్దాం. పాత పద్ధతి ఎలా ఉండేదంటే ట్రాఫిక్ ఫైన్ లాగా అన్నమాట. తప్పు ఎవరు చేసినా ఒకే ఫైన్. కానీ కొత్త పద్ధతి అలా కాదు. ఇది ఒకరి సంపాదన మీద ఆధారపడిన ఫైన్ లాంటిది. అంటే కంపెనీ ఎంత పెద్దదైతే ఫైన్ కూడా అంత హెవీగా ఉంటుంది. ఇప్పుడు ఇదే లాజిక్ని యాపిల్ కేస్కి అప్లై చేసి చూద్దాం. ఇంతకుముందు ఎలా ఉండేదంటే ఫైన్ వేయాల్సొస్తే కేవలం ఇండియాలో వాళ్ళు సంపాదించిన డబ్బు మీదనే వేసేవాళ్లు. కానీ కొత్త చట్టం ప్రకారం ఇప్పుడు ఫైన్ యాపిల్ యొక్క మొత్తం గ్లోబల్ ఇన్కమ్, అంటే ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు సంపాదించే ప్రతి పైస మీద పది శాతం వరకు వేయొచ్చు. చూసారా ఎంత పెద్ద తేడానో?
సరే, మరి కొత్త చట్టం యాపిల్ పాలిట ఎలాంటి ఫైనాన్షియల్ సునామీ సృష్టించగలదో ఇప్పుడు మనం లెక్కలు వేసి చూద్దాం. ఆ థర్టీ ఎయిట్ బిలియన్ డాలర్ల ఫిగర్ ఎలా వచ్చిందో ఇప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతుంది. మళ్ళీ అదే number, thirty eight billion dollars. ఇది ఊరికే చెప్పిన నంబర్ కాదు. యాపిల్ యొక్క గత మూడేళ్ల యావరేజ్ గ్లోబల్ ఇన్కంలో పది శాతం లెక్కేస్తే దాదాపుగా ఇంత వస్తుంది. కొత్త చట్టం ప్రకారం CCI వేయగలిగే మాక్సిమం ఫైన్ ఇదే. అంత భారీ ఫైన్ పడే అవకాశం ఉండటంతో యాపిల్ కూడా చాలా గట్టిగానే రియాక్ట్ అయింది. వాళ్ళు ఈ కొత్త చట్టం స్పష్టంగా ఏకపక్షంగా, రాజ్యాంగ విరుద్ధంగా, స్థూలంగా అసమానంగా మరియు అన్యాయంగా ఉంది అని చెప్తూ నేరుగా ఢిల్లీ హైకోర్టుకెళ్లారు. దీంతో ఈ ఫైట్ నెక్స్ట్ లెవెల్కెళ్ళింది. ఇక్కడొక విషయం గమనించాలి. ఇప్పుడు యాపిల్ కేవలం యాంటీ ట్రస్ట్ కేసునే ఫైట్ చేయట్లేదు. అసలు ఇంత పెద్ద ఫైన్కి కారణమైన ఆ చట్టాన్నే ఛాలెంజ్ చేస్తోంది. దీంతో ఈ లీగల్ బ్యాటిల్ మరింత కాంప్లికేటెడ్గా మారింది. కోర్టులో రెండు వైపులా వాదనలు చాలా బలంగా ఉన్నాయి. యాపిల్ ఏమంటుందంటే, ఈ చట్టం రాజ్యాంగ విరుద్ధం, ఫైన్ అనేది మా ఇండియా బిజినెస్ వరకే ఉండాలి, కానీ గ్లోబల్ బిజినెస్ మీద కాదు అని. దానికి CCI కౌంటర్ ఇస్తూ ఇదంతా కేవలం కేసును ఆలస్యం చేయడానికే యాపిల్ ఆడుతున్న డ్రామా అని వాదిస్తోంది. మరి కోర్టేం చెప్తుందో చూడాలి. అయితే ఈ గొడవ కేవలం యాపిల్కి ఇండియాకి మధ్య జరుగుతున్నది మాత్రమే కాదు, దీని ఎఫెక్ట్ గ్లోబల్గా ఉండబోతోంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా పెద్ద టెక్ కంపెనీలను కంట్రోల్ చేయాలనే ప్రయత్నాల్లో ఇదొక చాలా ముఖ్యమైన ఘట్టం. చూడండి, ఒక్క ఇండియాలోనే కాదు, యూరోపియన్ యూనియన్ వాళ్ల డిజిటల్ మార్కెట్స్ యాక్ట్తో యాపిల్ని ఇబ్బంది పెడుతోంది. అటు అమెరికాలో కూడా ఎపిక్ గేమ్స్ కేసులో యాపిల్కి ఎదురుదెబ్బ తగిలింది. అంటే ప్రపంచం మొత్తం మీద రెగ్యులేటర్లు యాపిల్ పాలసీస్ని టార్గెట్ చేస్తున్నారు. అందుకే ఇండియాలో వచ్చే తీర్పు చాలా కీలకం కాబోతోంది. మనం ఇంకో విషయం మర్చిపోకూడదు. మన సీసీఐకి ఇలాంటి పెద్ద కంపెనీలతో ఫైట్ చేయడం కొత్తేం కాదు. ఇంతకు ముందే గూగుల్ మీద కేసు వేసి వాళ్ళ ఆండ్రాయిడ్ సిస్టంలో థర్డ్ పార్టీ బిల్లింగ్కి పర్మిషన్ ఇచ్చేలా చేశారు. సో యాపిల్కి ఇదంతా ఈజీ ఫైట్ అయితే కాదు. చివరిగా మన ముందు ఒకే ఒక పెద్ద ప్రశ్న ఉంది. ఇండియా తీసుకొచ్చిన ఈ గ్లోబల్ టర్నోవర్ ఫైన్ పద్ధతి ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిగతా దేశాలకు ఒక మోడల్గా మారుతుందా? భవిష్యత్తులో టెక్ దిగ్గజాలను కంట్రోల్ చేయడానికి ఇదే అసలైన బ్రహ్మాస్త్రం అవుతుందా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.